హలో అండి, welcome to Sahithya Raju's kitchen. ఈరోజు వీడియోలో పైకి క్రిస్పీగా లోపల చాలా సాఫ్ట్గా మెత్తగా దూదిలాగా ఉండేటువంటి స్పాంజీ దోశల్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ స్పాంజీ దోశల్ని పల్లీ చట్నీ, పుట్నాల చట్నీ లేదంటే చికెన్ మటన్ గ్రేవీ కర్రీతోటి సాంబార్తో తిన్నా కూడా చాలా చాలా టేస్టీగా ఉంటాయి. మరి ఈ స్పాంజీ దోశల్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో విధానాన్ని ప్రాసెస్లోనికి వెళ్ళి చూసేద్దాం రండి. ఈ స్పాంజీ దోశలని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఇలా ఒక గిన్నెను తీసుకొని అందులోనికి నేను చూపిస్తున్న గ్లాస్ తోటి నాలుగు గ్లాసుల బియ్యాన్ని తీసుకుంటున్నానండి. మీరు మీ మెజర్ బౌల్తోనైనా గ్లాస్తోనైనా తీసుకోవచ్చు. అలాగే ఏ గ్లాస్ తోటి అయితే బియ్యాన్ని తీసుకుంటున్నారో అదే గ్లాస్ తోటి ఒక గ్లాస్ వరకు మినపగుండ్లను కూడా తీసుకోండి. అలాగే ఒక స్పూన్ మెంతులను కూడా తీసుకొని వీటిలో సరిపడా వాటర్ని పోసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి తీసుకోండి. ఇప్పుడు ఇలా కడిగి తీసుకొచ్చినటువంటి బియ్యం పప్పులలో మునిగేంత వరకు ఫ్రెష్ వాటర్ని పోసుకొని ఈ గిన్నెపై మూతని ఉంచి మీ వీలుని బట్టి నాలుగు నుంచి ఏడు గంటల మధ్య బియ్యాన్ని బాగా నానబెట్టుకోండి. బియ్యాన్ని పావు గంటకి రుబ్బుతామనంగా ఏ గ్లాస్తో బియ్యాన్ని తీసుకున్నారో అదే గ్లాస్ తోటి ఒక గ్లాస్ వరకు ఇలా మందపాటి అటుకుల్ని తీసుకోండి. ఇప్పుడు ఈ అటుకుల్లో కూడా సరిపడా వాటర్ని పోసి ఒకసారి శుభ్రంగా కడిగి తీసుకోండి. డస్ట్ ఏమైనా ఉంటే క్లీన్ అయిపోతుంది. ఇప్పుడు ఇలా కడిగి తీసుకొచ్చుకున్నటువంటి అటుకుల్లో మునిగేంత వరకు ఫ్రెష్ వాటర్ని పోసుకొని ఈ గిన్నెపై మూతని ఉంచి ఒక పది నిమిషాలు నానబెట్టుకోండి. పది నిమిషాల కల్లా చూడండి, అటుకులు మనకి చక్కగా నానిపోయాయి. వీటికి త్వరగా నానిపోతాయండి, టైం ఎక్కువ అవసరం లేదు. ఇప్పుడు ఈ అటుకులోని వాటర్ తీసుకొచ్చాం కదా, ఈ అటుకుల్ని పక్కన పెట్టుకోండి. అలాగే ఏడు గంటల పాటు నానబెట్టుకున్నటువంటి బియ్యంలోని వాటర్ని వంపి తీసుకొచ్చిన తర్వాత ఇందులోనికి మనము నానబెట్టుకున్నటువంటి అటుకుల్ని కూడా వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇలా ఒక మిక్సీ జార్ని తీసుకొని అందులోనికి ఈ బియ్యం పప్పుల్ని కొంచెం కొంచెంగా వేసుకుంటూ సరిపడా ఇలా వాటర్ని పోసుకొని మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోండి. ఇలాగ వీడియోలో చూపిస్తున్న విధంగా మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలండి. ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసి తీసుకొచ్చినటువంటి పిండిని ఒక వెడల్పాటి పెద్ద గిన్నెలోనికి వేసుకోండి. ఇదే విధంగా మిగిలినటువంటి బియ్యం పప్పుల్ని కూడా గ్రైండ్ చేసి తీసుకోండి. ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసి తీసుకొచ్చినటువంటి పిండి గిన్నె పైన మూతను పెట్టి ఓవర్ నైట్ అంతా లేదంటే సిక్స్ టు ఎయిట్ అవర్స్ అంతా మనం పిండిని బాగా పులియనివ్వాలి. ఓవర్ నైట్ అంతా పులియబెట్టిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, పిండి మనకి చక్కగా పొంగి ఎంత బాగా ఉందో. ఇలాగ గంటితోటి కదిపి చూపిస్తే తెలుస్తుంది చూడండి ఎంత చక్కగా పిండి ఫార్మేట్ అయిందో. ఇప్పుడు పిండిని ఒకసారి బాగా ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఎంతైతే మనము పిండితోటి దోశలు వేసుకోవాలనుకుంటామో అంత పిండిని ఇలాగా వేరొక గిన్నెలోనికి తీసుకోండి. ఇలాగ వేరొక గిన్నెలోనికి కావాల్సినంత పిండిని తీసుకున్న తర్వాత మిగతా పిండిని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. నెక్స్ట్ డే దోశలు వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పిండిలోనికి రుచికి సరిపడా ఉప్పుని వేసుకోండి. అలాగే పిండి బ్యాటర్ మనకు కొంచెం మరీ థిక్గా ఉంది కాబట్టి కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా బ్యాటర్ కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దోశలను వేసుకోవడానికి గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోండి. కొంచెం ఈ ప్యాన్ పైన ఒక స్పూన్ ఆయిల్ని వేసుకొని ఇలా టిష్యూ పేపర్ తోటి క్లీన్ చేసుకున్న తర్వాత మనం మిక్స్ చేసి పెట్టుకున్నటువంటి dosa బ్యాటర్ని కొంచెం గెంటతో తీసుకొని ఇలాగ ప్యాన్ దగ్గర ఒకే మీద స్ప్రెడ్ చేసామంటే ఈవెన్గా అదే స్ప్రెడ్ అయిపోతుందండి. మనం వెడల్పుగా వే చేయాల్సిన అవసరం లేదు. ఇలా వేసుకున్న తర్వాత పైనుంచి ఇలాగా ఒక స్పూన్ ఆయిల్ని అంచుల వెంబడి dosa మీద వేసుకున్న తర్వాత ఈ dosa ఒకవైపు కాలిన తర్వాత మరొక సైడ్కి టర్న్ చేసుకున్నామంటే చూడండి, మనకి స్మూత్గా పైకి క్రిస్పీగా చాలా చాలా టేస్టీగా ఉండే స్పాంజీ దోశలు రెడీ. ఇదే విధంగా మిగతా పిండి బ్యాటర్తో కూడా దోశల్ని వేసుకొని తీసుకోవటమేనండి. ఓకే అండి, చూసారు కదా స్పాంజి దోశల్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకున్నామో. ఈ దోశలు అయితే పైకి కొంచెం క్రిస్పీగా లోపల చాలా చాలా సాఫ్ట్గా ఉన్నాయండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. అలాగే ట్రై చేసి మీకు ఎలా కుదిరాయని కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching.